ఓం అఘోరేభ్యోరఘోరైర్భ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానం సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిం అస్తు సదా శివో. ఓం దేవీం వాచమయజంత దేవాస్తాం విశ్వరూపాపశనో సంతే స్థానో మంత్రేషు మూర్ధాంతి నిర్వాగా మయముపతిష్టంతు. అయం ముహూర్త సుముహూర్తవస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రైతాం ధ్రువం.
వరుణో బ్రువంతే ధ్రువంతే చాగ్నిరాష్ట్ర.
అయం ముహూర్త సుముహూర్తవస్తు.
ఓం నేత్రాచమన్యం కుర్యాత్ కేశవాయ స్వాహ. పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. అందరూ ఒకసారి మళ్ళీ శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. అందరికీ ఒక నిమిషం కూర్చోండి. సార్ గారు శుభాకాంక్షలు చెప్పిన తర్వాత అందరికీ శమీ చెప్తామండి. ఒక్క నిమిషం కూర్చోండి అందరూ.
అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు చెడుపై మంచికి గెలుపుకు విజయదశమిగా మనం అందరం కూడా పండుగ జరుపుకుంటాం సాంప్రదాయం ఆచారాల ప్రకారంగా. ఈ సందర్భంగా కూడా చెడుపై విజయం గెలవాలని, మీ అందరికీ శుభం జరగాలని, హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా అన్ని రకాల అభివృద్ధి దిశలో పోతూ ప్రజలకు సౌకర్యాలు కలిగే విధంగా ప్రభుత్వానికి నిండుగా బలాన్ని ఆశీర్వచనాన్ని ఇవ్వమని అమ్మవారిని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మంచి వర్షాలతోటి, పాడి పంటలతోటి, ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మరొకసారి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక దసరా విజయదశమి శుభాకాంక్షలు. ఇది పండుగ మనందరికీ కూడా ఆదర్శంగా మనలో ఏమైనా చెడు ఉంటే ఆ ఆలోచనను కనీసం ఈ వేదిక నుంచి కూడా లేకుండా చేసుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం విష్ణవే నమః. నమస్కారాన్ కుర్యాత్. శమీవృక్షదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, పాదయోర్పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, గంధం పరికల్పయామి, హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, హరయే నమః, హరయే శ్రీకృష్ణాయ నమః. శమీవృక్షదేవతాభ్యో నమః. నమస్కారాన్ కుర్యాత్. నానావిధ విచిత్ర పరిమళపత్రే పుష్పాంజలిం సమర్పయామి. శమీవృక్షదేవతాభ్యో నమః. నమస్కారాన్ కుర్యాత్. అద నిర్విఘ్న లేవండి సార్, లేచి చెప్తా, తెంపుతున్నప్పుడు చెప్తా సార్.
ఓం
హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం నమస్కారాన్ కుర్యాత్. ఓం భద్రం తచ్చం
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవ
యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ
స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
భద్రం కర్ణే శృణుయామ.
గౌరీ మేళాయ సల్లాని తక్షత ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే భవోసే సాక్షర పరమే వ్యోమన్న. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణాం రజతస్రజాం చంద్రాం హిరణ్యమయీం శ్రియం వర్ధిష్యమాయుష్యం శ్రియం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధ. బాజా చేయవా? కంకణాలు కట్టు బాజా.
వేనాం శిమి పూజాఖ్యాన్ కరిష్యే తదంగత్వేనాం కలుషారాధనే వినియోగః.
కరిష్యే.
గంగే చైవ యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగే చమునే చ గోదావరి సింధు కావేరీ జలోస్మిన్ సన్నిధం
ఆజాత దేవ పూజార్థం త్రితుక్షయకారక కలశోదకేన దేవాత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సభాభ్యంతరక్షుచి అధ నిర్విఘ్న పరిసమాప్యతేన.
కారకాః సంప్రోక్ష యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః పుండరీకాక్షః గతయే నమః.
ఓం గణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తు.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిసేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమః.
భ్యో నమః. ధ్యాయామి.
నమస్కారాన్ కుర్యా. ఓం నమో సర్పేభ్యో ఏకే చ పృథివీ అంతరిక్షే త్రివిధేభ్యో సర్పేభ్యో నమః. నమస్కారాన్ కుర్యా. అత నిర్విఘ్న పరిసమాప్తేన సౌండ్ అబ్బా.
యాత్.
ఓం యుద్ధం కుర్యా. ఆచూతపత్రం శుభలక్ష సౌండ్ వాద్యం. ఓం నమో సర్పేభ్యో నమో సర్పేభ్యో ఏకే చ పృథివీ అంతరిక్షే ఏతివితేభ్యో సర్పేభ్యో
సరస్సు గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్మణ్య ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ నానాగోత్రేభ్యో నానానామేభ్యో
కౌండిన్యసగోత్రోద్భవస్యాం పుణ్యం ప్రభాకర్నాం దేశం తత్రపుత్రే మంజులానాం దేశ్యాం మాతృః మల్లమ్మానాం దేశ్యాం సహ కుటుంబానాం అస్మిన్ హుస్నాబాద్ పట్టణే అస్మిన్ గ్రామే నియోజకవర్గేనాం సహ కుటుంబానాం క్షేమ అనుకోండి స్థైర్య విజయ అభయ.
విశ్వ కళ్యాణ సిద్ధ్యర్థం.